హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త రేషన్ కార్డులు అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే రాబోతున్నాయండి. మరి ఎవరెవరికి రాబోతున్నాయి, ఏ పాత వరకా మరి కొత్త వరకా తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే అప్లికేషన్స్ అయితే చేసుకోండి, దరఖాస్తులు అయితే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోవాలండి. ఎందుకంటే మీ పిల్లల పేర్లు కానీ ఏమైనా యాడ్ చేయాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా ఉండాలి. కొన్ని సంక్షేమ పథకాలకైతే ఈకేవైసీ కంపల్సరీ ఉండాలి. అలాగే మీరు వేలిముద్రతో వేసుకొని ఉండాలండి. యాడ్ చే వే వేస్తేనే మీకు ఈ పేర్లు అనేది నమోదవుతాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కొత్త పెళ్ళైన వారికి కూడా ఈ యొక్క కార్డ్స్ అనేది మీరు తీసుకోవచ్చు, ఈ రేషన్ కార్డులు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు అయితే మీకు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారండి ప్రభుత్వం. ఎవరికై కొంతమంది రేషన్ కార్డులు కూడా వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాకపోయినా చూపించడం జరుగుతుంది, వాళ్ళు రద్దు చేస్తున్నారు. కొంతమందికి మాత్రం ఇప్పుడు మన గుర్తించి వాళ్ళకైతే రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching.